హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక విషయం గురించి మాట్లాడదామని వచ్చాను నేను మీ ముందుకి. ముందుగా మీ అందరికీ మనవి, మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ వీడియో చివరిదాకా చూడండి. విషయం ఏంటంటే, మనం రకరకాల వ్యక్తుల్ని చూస్తుంటాం, మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు. అయితే మనం ఎక్కువగా మంచివాళ్ళ గురించి మాట్లాడదాం, మంచి విషయాలు విందామని అనుకుంటాం. కానీ చెడ్డవాళ్ళు మన చుట్టూ ఉన్నారు, ఒక్కొక్కసారి మనలో కూడా ఉంటారు మనకు తెలియకుండా. అయితే నాకు తెలిసి ఒక వ్యక్తి పేరు బాగా తెలిసిన వ్యక్తి, పేరు ఇప్పుడు అసలు పేరు మనకు అనవసరం, రాజేష్ అని పెట్టుకుందాం. ఆ రాజేష్ ఎలాంటి వాడంటే, ఇప్పుడు చెడ్డ క్వాలిటీస్లో మనం నీచత్వం, నీచుడు, తుచ్చుడు, దరిద్రుడు, నికృష్టుడు, పాపి, ఇలా రకరకాలుగా అంటూ ఉంటాం. అయితే ఈ తుచ్చుడు అనేవాడు ఏంటంటే, ఇతను రాజేష్ ముందు నుంచి కూడా ఏది మనసులో ఏది ముందో చెప్పడు, తను ఏం చేయబోతున్నాడో చెప్పడు. తను అనుకునేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఎలా అంటే, చిన్నప్పటి చిన్నప్పుడు ఉదాహరణకు అంటున్నాను, అమ్మ నాన్న ఏదో చెప్పారు, సరే అక్కడికి వెళ్తాను అంటాడు, కానీ వెళ్ళడు. వెళ్తాను వాడు వెళ్ళొద్దని వాడికి ముందే తెలుసు, వాడు ఇంకెక్కడికో వెళ్దాం అనుకున్నాడు. అమ్మా నాన్న అడిగితే వెళ్ళొస్తాను మరి అని చెప్తాడు. కానీ ఈ రెండు కాకుండా వాడు చేసేది ఇంకేదో పని, ఇంకెవరినో కలవడానికి వెళ్తాడు. ఆ కలవడానికి వెళ్తాను అన్న మాట చెప్పడం వాడికి ఇష్టం లేదు, అది చెప్పలే. అలాగే వాడు అలాగే పెరిగాడు, అలాగే ఫ్రెండ్స్తో ఉన్నాడు, అలాగే పెళ్లి చేసుకున్నాడు. భార్యకు కూడా ఏది చెప్పలే. వాడు తాగుతాడు, కానీ భార్య అడగలేదు కదా నేను ఎందుకు చెప్పాలనుకున్నాడు, వాడు చెప్పలే. బయటికి వెళ్ళినప్పుడు నేను పని మీద వెళ్తున్నా అంటాడు. ఏం పని అంటే, ఏ ఇక్కడే ఇప్పుడే వస్తా అంటాడు అనేవాడు. అనడం, వెళ్ళడం, ఎవరో ఫ్రెండ్స్ కలుస్తారు. వాడు ఇంక ఇంటి ఇంటి గురించి మర్చిపోయాడు. తాగుతాడు, తిరుగుతాడు, ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వాళ్ళ ఫ్రెండ్స్తోనే వెళ్ళిపోతాడు. ఒక్కోసారి రెండు రోజులు మూడు రోజులు కూడా రాలేదు ఇంటికి, వచ్చేవాడు కాదు.
ఇక్కడ ఈ అమ్మాయి కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా, విడిగా ఉంటున్నారు అమ్మా నాన్నకి దూరంగా. మరి ఏం చేయాలో తెలియదు. పట్నం సిటీలో ఉంటుంది. రాత్రి అయినా రాడు, పొద్దునైనా రాడు, ఎక్కడికి పోయాడో తెలియదు. అప్పట్లో మరి ఈ ఫోన్లు కమ్యూనికేషన్లు లేవు కదా, విషయం తెలీదు, కంగారు. కానీ తను ఏదో ధైర్యంగా రెండు రోజులు మూడు రోజులు గెటాన్ అయ్యింది. తర్వాత దరి దేభ్య మొహం వేసుకొని దరిద్ర మొహం వేసుకొని వీడు మళ్ళీ వచ్చాడు ఇంటికి. వచ్చి ఏదో సాకు చెప్పేసేవాడు. నేను ఫ్రెండ్తో ఒక దగ్గరికి వెళ్తుంటే అనుకోకుండా రాత్రి స్కిడ్ అయిందో, బండి స్కిడ్ అయిపోయింది, పడిపోయాను, హాస్పిటలైజ్ అయ్యాను, నన్ను అడ్మిట్ చేశారు, చెప్పడానికి ఫోన్లు లేవు, ఏం చేయాలి, సారీ అయిపోయింది, ఇలా చెప్పాడు. అంటే భార్యని కూడా వాడు మోసమే చేశాడు. తుచ్చుడు, ఎవరికి నిజం చెప్పేవాడు కాదు. అసలు వాడికి వాడు కూడా ఏంటో తెలియదు. అంటే వాడు నిజం వాడి గురించి వాడే ఒప్పుకోడు అనమాట. వాడంత నీచుడు నికృష్టుడు అనే విషయం వాడికి తెలిసిన పైకి ఆ విషయం చెప్పకుండా ఇంత దరిద్రంగా వాడు ఉన్నా, ఇంత చెడ్డవాడైనా ఆ విషయం బయటికి తెలియనికుండా మంచిగా ఉండడానికి, మంచి పేరు తెచ్చుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేసేవాడు అందరి దగ్గర. ఎందుకంటే మాట బాగుండేది, చక్కగా మాట్లాడేస్తాడు ఎవరినైనా, ఎదుటి వాళ్ళని తన మాటలతోని మభ్యపెట్టేస్తాడు అనమాట. వీడు చెప్పి అబ్బా ఎంత మంచివాడు అనిపించేటట్టుగా. భార్య కూడా అలానే నమ్మింది. ఇంత జరిగినా కూడా అమ్మాయి బాధపడింది, తిట్టింది, కోపడింది, వదిలేసింది. తర్వాత సరేలే ఏదో అయిపోయింది, మా మారతాడులే అనుకుంది. కానీ వాడు ఎప్పటికీ మారలేదండి. ఇప్పటికీ నాకు తెలిసి వాడికి అరవై ఐదు పైనే ఉంటాయి. ఇంకేం మారుతాడు అలాంటి వాడు? అందుకే అలాంటి వాడిని, వాడు ఎప్పటికీ మారని వాడు కాబట్టి వాడిని తుచ్చుడు అంటున్నాం. చాలా నీచమైన మనస్తత్వం. అలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉండాలి. ఎవరైనా సరే తీయగా మాట్లాడుతున్నారంటే వెంటనే వాళ్ళకి లొంగిపోకూడదు మనం. వాడు తీయగా మాట్లాడుతున్నా సరే ఎంతో తెలిసిన వాడైతే తప్ప, ఎంతో జాగ్రత్తగా ఎంతో కాలం పరిశీలించిన తర్వాత తప్ప వాళ్ళ మాటల్ని నమ్మకూడదు. ముఖ్యంగా క్లోజ్ అవ్వడానికి ప్రయత్నం చేసినా, డబ్బుల విషయంలో మనల్ని అప్రోచ్ అయినా అలాంటి వాళ్ళని ఎంత దూరం పెడితే అంత మంచిది, ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. లేకపోతే మనకే మీకే నష్టం. సో మంచి మాటలు అందరూ చెప్తారండి, ముఖ్యం గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు మంచి విషయాలు చెప్పడం. కానీ మన తుచ్చుల గురించి, నీ ఇలాంటి చెడ్డవాళ్ళ గురించి కూడా తెలుసుకొని ఉండాలి. లేకపోతే మనకి జీవితంలో నష్టపోతాం. ఇప్పుడు అతని భార్య నష్టపోయినట్టు అతని ఆ అమ్మాయి జీవితమే నాశనం అయిపోయింది వీడి వల్ల, వీడిని పెళ్లి చేసుకున్నందుకు. అదండి. అందుకని అలాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాంటి తుచ్చుళ్ళు వాడు వాడు అలాగే చేస్తాడు అంతే, ఒంటరిగానే చేస్తాడు. ఇప్పుడు నిజం తెలిసిపోయిన తర్వాత ఇంకా ఎవరు అతని భార్య కానీ, తల్లిదండ్రులే కానీ, స్నేహితులే కానీ, పిల్లలే కానీ ఎవరు కూడా వాడి దగ్గరికి రారు కదా, వాడిని పట్టించుకోరు, వదిలేస్తారు అంతే. ఒంటరి జీవితం, ఏకాకి జీవితం గడిపి ఎక్కడో వాడు అనాథగా చేస్తాడు అంతే. అదండి. అందుకని అలాంటి వాళ్ళ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజుకి ఈ విషయం చాలు. మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు ఏదైనా ఇంకో విషయం మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి మీ కామెంట్స్ మీ కామెంట్స్ తప్పకుండా కామెంట్స్ బాక్స్లో పోస్ట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. ఉంటాను. నమస్తే.